Chalaki Amma ఛానల్కి స్వాగతం. మనము గత కొన్ని ఎపిసోడ్లలో మహాత్ముల గురించి తెలుసుకుంటున్నాము. అందులో ముఖ్యంగా కలియుగంలో సుబ్రహ్మణ్య స్వామిని ప్రత్యక్షంగా సాక్షాత్కరింప చేసుకున్న మహాత్ములు ఇద్దరే ఇద్దరు. అందులో ఒకరు అరుణగిరినాథర్, రెండవది పాంబన్ స్వామిగల్. పాంబన్ స్వామిగల్ పెద్ద మహాత్ముడు అన్నమాట. పాంబన్ స్వామి యొక్క జీవ సమాధి చెన్నై తిరువాన్మియూర్లో ఉంది. ఆయన జీవిత చరిత్ర గురించి ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పి ఉన్నాను. మీరు ఎవరైనా చూడకపోతే ఆ వీడియోలో తెలుసుకోండి. ఆయన తన జీవిత కాలంలో సుబ్రహ్మణ్యుడి పైన 6666 పాటలు రచించారనమాట. ఆయన మన కోసము మన కష్టాల్లో కూరుకుపోయిన వల్ల ఆయన పవర్ఫుల్ అయిన బంధాలను తయారు చేశాడనమాట. ఆ బంధాలు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ కి సాల్వ్ చేసే విధంగా ఆయన ప్రత్యేకించి లిఖించబడింది అన్నమాట. శస్త్రబంధం గురించి ఆల్రెడీ నేను చెప్పి ఉన్నాను. ఈ రోజు మనము చెప్పుకునే బంధం పేరు chaturanga bandham. చతురంగం అంటే చెస్ అని కూడా చెప్పొచ్చు. అంటే 8 రోస్ 8 కాలంగా ఉంటుంది. అందులో ఒక్కొక్క చెక్స్ లోను తమిళంలో అక్షరాల్ని ఆయన పొదిగి ఉన్నాడనమాట. ఆ ఒక్కొక్క అక్షరము ఎటువంటి ప్రాముఖ్యత చెందిందంటే, ఇప్పుడు చెస్ లో కింగ్, క్వీన్, సిపాయిలు, గుర్రము, ఏనుగు ఒక్కొక్క దానికి ప్రాధాన్యత ఉన్నట్లే ఈ యొక్క చతురంగ బంధంలో కూడా ఆయన ఒక్కొక్క అక్షరంలోనూ పవర్ఫుల్ అయిన మంత్రంతో లిఖించినట్టుగా ఆయన మన కోసం తయారు చేశాడనమాట. ఇప్పుడు ఈ చతురంగ బంధము ఎవరెవరు పారాయణం చేయాలి అనేది మనము ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ కోర్టు కేసులో చాలా మంది ఇరుక్కుపోయి ఉంటారు. యాక్చువల్గా వాళ్ళకొచ్చే న్యాయ ప్రకారం వీళ్ళే జయించాలి. కానీ ఎదుటి వాళ్ళు లోపలికి డబ్బులు ఏదో ఇచ్చి వాళ్ళు జయించేలాగా అనిపిస్తుందన్నమాట. అటువంటి సమయంలో మనం ఈ చతురంగ బంధము పారాయణం చేస్తే తప్పకుండా మంచి ఎఫెక్ట్ కనిపిస్తుందన్నమాట. న్యాయం మన పక్కన ఉన్నప్పుడు తప్పకుండా జయిస్తారన్నమాట. కోర్టు కేసులకి మంత్రపూరితమైన ఒక బంధం అన్నమాట. రెండవది, మనము చాలా మందికి అడిగితే అప్పులు ఇస్తూ ఉంటాము. అప్పులు ఇచ్చేటప్పుడు ఎదుటి వారి కంటికి మనము దేవుళ్లాగా కనపడతాము. అప్పుడు వాళ్ళు మనల్ని పొగడుతూ మాట్లాడుతూ ఉంటారు. కానీ అదే మనుషుల దగ్గర మన అప్పు, మన యొక్క డబ్బులు తీసుకోవాలి అని అడిగినప్పుడు ఆ సమయంలో వాళ్ళకి మనము ఒక రాక్షసుల్లాగా కనిపిస్తాము. మనల్ని ఇప్పుడే ఎందుకు, నేను ఎందుకు ఇవ్వాలి, నా దగ్గర ఇప్పుడు డబ్బు లేదు, నీ దగ్గర నేను తీసుకునేందుకు ప్రూఫ్ ఏమి అని అడుగుతారు. అటువంటి వాళ్ళకి ఈ చతురంగ బంధము ఒక మంచి సొల్యూషన్ అన్నమాట. దీన్ని పారాయణం చేస్తే తప్పకుండా సొల్యూషన్ దొరుకుతుందన్నమాట. ఇంకా మూడవది, మనము ఆస్తి తగాదాలు వస్తుంది కొంతమందికి. అన్నదమ్ములే మోసం చేసి ఉండొచ్చు, చుట్టాలే మోసం చేసి ఉండొచ్చు, మనకు రావాల్సిన ఆస్తి మనకు రాకుండా చాలా మంది ప్లాన్ చేస్తూ ఉంటారు కదా! అటువంటి సమయంలో ఈ చతురంగ బంధము మనం పారాయణం చేసినట్లయితే మనకు తప్పకుండా న్యాయం జరిగి తీరుతుంది. మనకొచ్చే ఆస్తి మనకు ధర్మంగా మనకు రావాల్సిన ఆస్తి మనకు తప్పకుండా వస్తుంది. ఇంకా నాలుగవది, మనకు అన్నిటికంటే ముఖ్యమైనది మనకు శరీర ఆరోగ్యం. ఎందుకంటే ఆరోగ్యం కానీ కోల్పోయిందంటే తిరిగి రికవర్ అయ్యేది చాలా కష్టం. ఒకవేళ రికవర్ అవుతున్నా అది స్లోగా రికవర్ అయ్యేటట్లుగా ఉంటుంది కొంతమందికి. అటువంటి సమయంలో చతురంగ బంధంని మనము పారాయణం చేస్తే మనము కోల్పోయిన మన ఆరోగ్యం తిరిగి పొందవచ్చు అన్నమాట. అది మన గొంతు కావచ్చు, మన ఆస్తి కావచ్చు, ఏదిగా ఉంటేనూ అది తిరిగి పొందొచ్చు అన్నమాట. ఇలా ప్రతి ఒక్క దానికి పాంబన్ స్వామిగల్ ఈ చతురంగ బంధాన్ని మంత్రపూరితమైన మంత్రాలతో ఆయన రచించి ఉన్నాడనమాట. మనము ఈ బంధాల్ని ఎట్లా పారాయణం చేయాలా అనేది నేను ఇప్పుడు చెప్పి చూపిస్తాను. ఇది ఒక రోజుకి 27 టైమ్స్ పొద్దున, 27 టైమ్స్ ఈవినింగ్ తప్పకుండా పారాయణం చేయాలి. పారాయణం చేస్తున్న కొద్దీ మన ప్రాబ్లమ్స్ అంతా తగ్గిపోయేది మనమే చూడగలమన్నమాట. దీన్ని ఎలా చెప్పాలో నేను ఇప్పుడు చెప్పి చూపిస్తాను. ఆ తర్వాత ఇది ఎలా పారాయణం చేయాలనేది చెప్తాను.
వాలారనాది మయిలేరు సుందరమేయమగా వేలా మయిలోయ్ విమలర్కన్ వంద సమాధియర్కో వాలా ఎనునా ఉల్లార్ నారురన్ తింగలారియర్కే ఆளாగి வாழ்வது மான పెరిదెను మాగమమే.
ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే 27 సార్లు పారాయణం చేస్తారో వాళ్ళకి తప్పకుండా బెనిఫిట్స్ ఉంటుందన్నమాట. అంటే తక్కువ పక్షంలో 27 సార్లు, ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండేటట్లయితే 108 టైమ్స్ మనం తప్పకుండా పారాయణం చేయాలి. అలాగా పారాయణం చేస్తే తప్పకుండా ఎఫెక్ట్ ఉంటుంది. మనం ప్రాబ్లమ్స్లో నుంచి మనము ఈజీగా తప్పించుకోవచ్చు అన్నమాట. పాంబన్ స్వామి మన కోసమే ఆయన 6 రకాల బంధాలు తయారు చేసి ఇచ్చి ఉండారనమాట. ఒక్కొక్క బంధము ఒక్కొక్క ప్రాబ్లం సాల్వ్ అయ్యేదానికి ఆయన ఆల్రెడీ లిఖించున్నాడనమాట. ఆయన యొక్క సమాధి దగ్గర కూర్చొని ధ్యానం చేస్తూ ఈ బంధాల్ని ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా ఇమీడియట్గా సాల్వ్ అవుతుందన్నమాట. ఆ జీవ సమాధికి వచ్చిన వాళ్ళందరూ ఇలాగ చెప్పేవాళ్లే, మా ప్రాబ్లమ్స్ అంతా మంచులాగా కరిగిపోయింది అని చెప్పేవాళ్లే అని అన్నమాట. Chaturanga bandham యొక్క దాన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ముందు అది పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. అంటే ఇది తమిళంలో ఉంటుంది కాబట్టి తెలుగులో మీరు వింటూ ఉంటే మీకు అలవాటైపోతుంది. లేకపోతే మీరు chaturanga bandham అని టైప్ చేస్తే మీకు వస్తుంది. అది వింటూ ఉంటే కూడా మీకు మంచి ఎఫెక్ట్ వస్తుందన్నమాట. ఈ చతురంగ బంధము తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీకే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొక బంధంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.